చెప్పమ్మా, చెప్పు, ఏంది పరిస్థితి చెప్పు.
కాదు, ఇల్లు ఇస్తా అన్న వాళ్ళు ఇచ్చేసేయాలా? మళ్ళీ సచివాలయాలు పోండి, ఆడకపోండి, ఏడకపోండి అంటే ఏంది సార్ చెప్పండి?
ఏమని చెప్పి పిలిచారు?
ఇల్లులు ఇస్తున్నారు రండి అని చెప్పారు. ఇల్లు ఏమి ఇయ్యలేదు. ఇక్కడ రెండు తాళాలు ఎవరికో ఇచ్చేసి వెళ్ళిపోయారు. మళ్ళీ సచివాలయాలకు పోండి అంటే వాళ్ళు కూడా ఏం చెప్పలేదు, సమాధానం ఏం చెప్పడం లేదు.
పేద ప్రజలు ముసలి వాళ్ళు అబద్ధాలు చెప్పి తాళాలు ఉండమా తాళాలు ఇస్తానని ఇక్కడ చెప్పి మోసం చేయడము న్యాయం కాదు, ప్రభుత్వానికి న్యాయం కాదు. కానీ తాళాలు ఇస్తానని చెప్పి ఫోన్ చేశాడు కదా, ఇవ్వాలి కదా తాళాలు, తాళాలు ఇవ్వాలి కదా. సిగ్గైనా సిగ్గైన ప్రభుత్వాన్ని ముందుగా దించి కాలి.
ముస్లిమ్స్ వాళ్ళకి ఇల్లులు అంటే ఇల్లులు ఇవ్వటం లేదు. ఇట్లా చేయవచ్చా? ఎంత మోసం చేస్తున్నారు అసలు.
వాళ్ళు ఓట్ల గురించి చెప్పేదానికి
న్యాయం ఉంది అసలు ఏమన్నా? ఇన్ని సంవత్సరాల నుంచి ఇటు చేసి చేసి ఏమి లేని వాళ్ళం కూడా మేము కూడా బాధపడాల్సి వస్తుంది.
ఓట్లు వేస్తారనేది ఒక మీటింగ్ అని చెప్పేది.
మోసం కదా, ఎంత మోసం చేస్తున్నారు అసలు ఇలా. దగా ఇదంతా.
తాళం వేసుకోమంటే అసలు తలుపులు ఉండబడలేదా? తాళం వేసుకోపోమంటున్నారు, తలుపులు లేవు.
తలుపులు లేవా?
అసలు ఇల్లు అనేది ఎక్కడుంది? ఫలానా నంబర్ ఉందా? 10 ఇళ్ళకి వేశారు డోర్ నంబర్లు. బ్లాక్ ఫలానా, బ్లాక్ ఫలానా అని కనీసం ఒక బాధ్యత అనేది ఏం లేదు. వాళ్ళ మీటింగ్ కోసం వాళ్ళు వచ్చారు, వాళ్ళ స్వార్థం వాళ్ళు చూసుకున్నారు.
అసలు 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మీటింగ్ పెట్టని ప్రభుత్వం ఇవాళ పెట్టిందంటే ఇది ఓన్లీ ఎలక్షన్లు ఓట్ల కోసం పెట్టినట్టు కనిపిస్తుంది.
5 సంవత్సరాల నుంచి ఏం చేసినట్టు ఇదే విధంగా వాళ్ళ స్వార్థం కోసం కదా,
కానీ ప్రజల కోసం, ప్రజలకి మేలు చేస్తాము దానికోసం అని మటుకు అనిపించడం లేదు.
వాళ్ళ పబ్లిసిటీ కోసం కాదా? ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోతే మేము వచ్చి ఫోన్ చేస్తేనే వచ్చాం, లేదంటే మనం వస్తామా ఈడకి?
అది
ఫోన్ చేసి వాళ్ళు మీటింగ్ ఉంది ఫలానా దగ్గర అంటే వచ్చాం.
ఆ ఫోన్ చేసిన దానివల్ల మేము వచ్చాం, మీటింగ్ ఉందని చెప్పి. ఇంతసేపు మీటింగ్ విని విని మాకు తలకాయ నొప్పి వచ్చేసింది.
మా ఇంట్లో ఇప్పుడు మా వాళ్ళకి బాగాలేదు అయినా వచ్చాం కదా. మా పరిస్థితులు ఒకరు చిన్న పిల్లకాయలను వదిలేసి వచ్చారు, ఒకరిని పెద్ద పిల్లకాయలను చెత్త పెద్ద పెద్ద వాళ్ళు నడవలేక నడవచ్చారు.
చెప్పిందే చెప్తా ఉన్నారు.
ఎంత బాధ్యత, ఎంత దూరం నుంచి వచ్చాం.
నాకు ఆరోగ్యం బాగలేకపోయినా వచ్చి 3 గంటల సేపు కూర్చొని ఉన్నాను.
ఎంతో మంది డయాలసిస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది షుగర్ పేషెంట్స్ ఉన్నారు.
షుగర్ పేషెంట్ని.
వాళ్ళందరూ బాధ్యత వహించారు. మీ స్వార్థం మీరు చూసుకున్నారు.
కనీసం మంచిలో వసతి కూడా ఇక్కడ ఏర్పాటు చేయలేదు.
కనీసం ఒక పెద్దవాళ్ళని కూడా గౌరవించలేరా ఈ ప్రభుత్వం?
ఒక్కరు ఓటు వేయడంట.
ఏంటో గుర్తించేదా? ఎంత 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 ఎంతవరకు న్యాయం ఇదా? ఎన్ని సార్లు చెప్తారా తాళాలు ఇస్తారని? వాడు మంచోడు కదంటే ఇటు మంచి ఎవరు మంచోడు అయితే ఉందా? అడుక్కొని వాడు ఇచ్చే 3000 ఇస్తాడంట జీతం. ఎన్నిసార్లు మీటింగ్ పెట్టరా తాళాలు ఇస్తారని ఆశపడి పరుగుతారండి అందరూ, పిల్ల జల్ల అందరూ.
నువ్వు ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
ఛార్జీకి డబ్బులు లేక అప్పు తీసుకొని వచ్చాను నేను.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా తల్లి? ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు?
నాకు ఏంటమ్మా లేరు, ఒక్కరు లేరు, అడుగుతా అంతే. ఒక్కరు లేరు, వెళ్ళిపోయారు. అడుగుదామని వచ్చా, ఒక్కరు లేరు, దిగిపోయారు. మేము చెప్పుకుంటామమ్మా, నాయకుడు ఇల్లు చూస్తున్నా, ఇల్లు ఇస్తారు ఇస్తారు ఇస్తారు, ఇల్లు వాడు కట్టుకోలేదు, సస్తా ఉన్నాం మేము.
పెద్దమ్మ ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చావు?
నెల్లూరే, నెల్లూరే మాది. మా కాడ ఏంది ఆధార్ కార్డు నంబర్ ఉంది, ఇస్తాము, కొట్టండి.
ఇచ్చిన వాళ్ళకి ఇచ్చేయాలి కదా, వచ్చాము తాళాలు ఇచ్చి వాళ్ళ రూమ్ వాళ్ళు ఇవ్వాలి కదా మరి.
ఇల్లు లేదు, వాకిలి లేదు, బిడ్డలు లేరు, మొగుడు లేరు, ఎవరు లేరు.
ఎవరి ఇల్లు వాళ్ళు, ఎవరి తాళం వాళ్ళు పగలు కొట్టుకొని వాళ్ళ తాళాలు వాళ్ళు వేసుకోండి. అలా చేస్తేనే బుద్ధి వస్తుంది, అలా చేస్తేనే బుద్ధి వస్తుంది. పొద్దున్న నుండి పనులు ఎగ్గొట్టుకొని ఆ రోగాలు అందరూ వచ్చి ఇక్కడ గంటలు గంట వెయిట్ చేసి ఏ ఇది మాకు లాభమా?
మీరు ఎక్కడి నుంచి వచ్చారు చెప్పండి?
పిలిస్తే వచ్చావు. ఎందుకంటే ఎక్కడి నుంచా?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ మన వైఎస్ఆర్
మీరేం పని చేస్తారు?
పూజారిని.
ఆపేసుకొని వచ్చారు?
ఆపేసుకొని వచ్చాను.
ఆపుకొని వచ్చారా?
పూజారి అన్న.
మాకు పనిలే ఇన్నిసార్లు మాకు పనిలే. మాకు మంచి ఆయన గించి ఆయన మాకు తెలుసు. ఇప్పుడు ఎన్నిసార్లు 10 ఏళ్ళు పట్టేసి ఇంకా 2 పట్టాలు ఉన్నాయా? 2 పట్టాలు ఉన్నాయి నీకాడ? 2 పట్టాలు ఉన్నాయి నీకాడ?
నెలకు 2000 పడాలా? నీకెందుకు బాధ?